కల్లా ఇంకా దుష్టుడు అటాక్. అంటే ఇవి ఫ్రీక్వెంట్గా జరుగుతుంటాయండి. బాగా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి ఆత్మీయ జీవితంలో మాత్రం. కొద్దిగా ఆదమరుపుగా ఉన్నా కష్టమే. మొత్తానికి ఇప్పుడు కుదిరింది దేవుడి దయ వలన. చూడండి, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థం. ఇది కొంచెం డీప్గా మనం అర్థం చేసుకుంటే ఇప్పుడు ఏంటంటే అండి, ఇప్పుడు అటాక్ ఎలా జరిగిందంటే ఎవరో ఇలాగ ఆత్మను గట్టిగా పట్టేస్తున్నట్టు అనమాట. అప్పుడేమో నేనేమన్నానంటే, ఈ రక్తమే జయం,